హాయ్ అండి, good morning. Welcome to the PVK collection. Good morning అండి. Hi, welcome to the PVK Collections అండి. హాయ్ అండి. హాయ్ అండి. హాయ్. Hi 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 అండి, గుడ్ మార్నింగ్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఒక ఐటెం చూపిస్తాను.
హాయ్, ఇదేంటో ఐడియా ఉందండి? ఇది వచ్చేసి జ్యువెలరీ బాక్స్ అండి. చూస్తున్నారా? మన జ్యువెలరీ ఐటమ్స్ అవన్నీ పెట్టుకోవడానికి యూజ్ అయ్యే బాక్స్ అండి. చూసారా? ఇక్కడ చైన్స్ అని హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ గోల్డ్ ఐటమ్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ రింగ్స్, ఇయర్ టాప్స్ అవన్నీ పెట్టుకోవచ్చు అండి. బెస్ట్ రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను మీకు. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను కలర్స్ కూడా చూపిస్తాను మీకు. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి వీటిలో. కలర్స్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. మన జ్యువెలరీ బాక్స్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇదంటే లెదర్ అండి. లెదర్తో తయారు చేసిన ఐటమ్స్ అండి ఇవన్నీ. మీకు కలర్స్ చూపిస్తాను ఒక్కోటి ఒక్కోటి. చాలా క్వాలిటీగా ఉందండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. చూస్తున్నారా? ఎవరికైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 250 అండి. ఫస్ట్ 10 మెంబర్స్కి మాత్రం 199 మెంబర్స్ ఉన్నారా? ఎంతమంది ఉన్నారండి? ఫస్ట్ 10 మెంబర్స్కి మాత్రం 220కి ఇవ్వడం జరిగిద్దండి. మంచి క్వాలిటీ అండి. 250 ఇవి చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. చూస్తున్నారా? ఇలా జిప్ ఓపెన్ చేసి ఎంత జ్యువెలరీ ఐటమ్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ నేను మెన్షన్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ టాప్ పెట్టుకోట్లు, రింగ్స్ కానీ, ఈ చైన్స్, ఇవన్నీ చైన్స్ హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఇదంతా. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండి. ఓకే, మంచి క్వాలిటీ ఐటమ్ అండి. చూస్తున్నా, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు. నేను కింద వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, వాట్సాప్ చేయండి. మీకు వర్క్ కావాలన్నా, ఈ బాక్సెస్ కావాలన్నా ఓకేనా, వాట్సాప్ చేసేయండి. కలర్స్ చూపిస్తానండి మీకు. వాట్సాప్ నెంబర్ కూడా మీకు సెండ్ చేస్తాను, ఒక్కసారి చూసుకోండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. మనకి చాలా యూజ్ అవుతుందండి ఇది మాత్రం. ఈ బాక్స్ మాత్రం మనకి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం జ్యువెలరీ అటు ఇటు పడేసుకోకుండా మనం ఏదైనా జర్నీకి వెళ్ళేటప్పుడైనా వీటిలో పెట్టుకొని వెళ్ళొచ్చండి. జర్నీకి వాటికి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. అవన్నీ పెట్టుకోవచ్చు. చైన్స్ అవి హ్యాంగింగ్స్ అవి ఇలా యూజ్ అవుతుందండి మనకి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తానండి మీకు. డైలీ లైవ్ వస్తుంది కదా మనకి, చూస్తున్నారు కదా, లైవ్ చూస్తున్నారు కదా. ఓకే, నేను కలర్స్ మధ్య మధ్యలో చూపిస్తానండి లైవ్ అయిపోలేవు, ఓకేనా. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి.
రెగ్యులర్గా లైవ్కి రానండి, లైవ్ డైలీ ఉంటుంది. నేను ఆఫ్టర్నూన్ కూడా లైవ్ చేయడానికి చూస్తున్నాను. జ్యువెలరీ బాక్సెస్ చూశారు కదండి, మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నేను మళ్ళీ చూపిస్తాను ఆ జ్యువెలరీ బాక్సెస్ కూడా మీకు, ఓకేనా? ఆఫ్టర్నూన్ లైవ్ కూడా రావడానికి ట్రై చేయండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి.